కాంట్రాక్ట్ కార్మికులకు నేరుగా జీతాలు ఇవ్వాలి. ఏపీ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ విజ్ఞప్తి. క్యాలెండర్లు, డైరీ ఆవిష్కరణ. విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు నేరుగా జీతాలు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ కోరింది. యూనియన్ డైరీ, క్యాలెండర్ల ఆవిష్కరణ శనివారం విజయవాడలో జరిగింది. కాంట్రాక్ట్ కార్మికుల బకాయిలు విడుదల చేయాలని, కారుణ్య నియామకాలు చేపట్టాలని ఈ సందర్భంగా ఉద్యోగులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమానికి యూనియన్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు మాజీ అధ్యక్షుడు ఎంవి రమణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. యూనియన్ అధ్యక్షుడు ఎస్ కృష్ణయ్య, ప్రధాన కార్యదర్శి ఎంవి గోపాలరావు, సలహాదారులు ఎస్ శోభనాద్రి ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులకు నేరుగా కాంట్రాక్ట్ ఉద్యోగులకు నేరుగా జీతాలు ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.